Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన డైలీ వర్క్ కమిషనర్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు నలభై మూడు వినతులు వచ్చాయని కమిషనర్ నారపరెడ్డి మౌర్య తెలిపారు. సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో డైలీ వర్క్ కమిషనర్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఫోన్ ద్వారా పన్నెండు మంది తమ సమస్యలు తెలపగా ముప్పై ఒక్క మంది నేరుగా వచ్చి వినతులను సమర్పించారు. కాగా తమ వార్డులో సమస్యలు పరిష్కరించాలని కార్పొరేటర్లు ఆదిలక్ష్మి, కుడితి సుబ్రహ్మణ్యం కోరారు. నగరంలోని కుమ్మరితోపునందు అదనంగా పబ్లిక్ ట్యాప్ ఏర్పాటు చేయాలని, సంజయ్ గాంధీ కాలనీలో ఓ మహిళ అక్రమ నిర్మాణం చేపట్టి హాస్టల్ నిర్వహిస్తున్నారని అక్రమాలను తొలగించాలని, టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, తుడా అపార్ట్మెంట్ వద్ద కాలువలు శుభ్రం చేయించాలని, కరకంబాడికి డీమార్ట్ ప్రక్కనున్న ప్రాంతంలో వేర్వేరు పేర్ల మీద బిల్లులు వస్తున్నాయని ఒకే పేరు మీద వచ్చేలా చూడాలని, రైల్వే కాలనీలో తవ్వి వదిలేశారని కాలువలు పూడ్చాలని, గిరిజన కళాశాలకు యూడీఎస్ కనెక్షన్ ఇప్పించాలని, పీహెచ్ వర్కర్గా పనిచేస్తూ నా భర్త మరణించారని తనకు ఉద్యోగం ఇప్పించాలని వనజ అనే మహిళ కోరారని తెలిపారు. తనకు ఆస్తి లేకున్నా ఆన్లైన్లో చూపించడం వల్ల తనకు పెన్షన్ రావడం లేదని సరిచేయించాలని, జర్నలిస్ట్ కాలనీలో కుక్కల బెడద తగ్గేలా చూడాలని, తెలుగు తల్లి విగ్రహంకు కలిసం ఏర్పాటు చేయాలని, బస్టాండ్ సమీపంలోని రోడ్లల్లో గుంతలు పూడ్చాలని, సత్యనారాయణపురం వద్ద వేసిన కొత్త రోడ్డు నందు నిర్మాణ వ్యర్థాలు తొలగించాలని, కాటన్ మిల్ నుండి రైల్వే గేట్ వరకు రోడ్డు మరమ్మతులు చేయాలని కోరారని తెలిపారు. ఆయా సమస్యలను విభాగాల వారికి పంపి వెంటనే పరిష్కరించాలని ఆదేశించామని కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు Mudra Narayana, R C Munikrishna, deputy commissioner Amaraiah, superintendent engineer Shyamasundar, municipal engineer Tulasi Kumar, Gomathi, D C P Mahapatra, Devikumari, revenue అధికారులు సేతుమాధవ్ తదితరులు పాల్గొన్నారు.